మ్యారేజ్ డే సందర్భంగా ఒక చిన్న కార్యక్రమం. అంటే మా ఐడియా ఏంటంటే, ప్రతి మ్యారేజ్ డే కానీ బర్త్డే కానీ ఒక కార్యక్రమం చేసుకొని ఎవరో ఒకరికి, పేదవాళ్ళకి ఎంతో కొంత ఇస్తే బాగుంటుందనే కాన్సెప్ట్తో ప్రతి సంవత్సరము చేస్తూ ఉంటాము. ఈరోజు మనం ఫస్ట్ బాబా గుడిలో అక్కడ మనకి అందరికీ కమిటీలో ఉన్న లేడీస్కి, అక్కడ చేసే వర్కర్స్ అందరికి కూడా శారీస్ పంచడం జరిగింది. ప్లస్ మన రోటరీ క్లబ్లో కూడా నేను మెంబర్ని. ప్లస్ అందుకని ఇవాళ ఈరోజు ఓరియంటల్ హై స్కూల్లో మెరిట్ పేద విద్యార్థులకి అందరికి ఒక ఐదుగురికి తలా 4000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఒక క్యాన్సర్ పేషెంట్తో బాధపడుతూ మన ఈ అబ్బాయి నాగరాజు, ఎవరో నాకు తెలియదు, వాట్సాప్లో చూస్తూ ఉన్నాను. ఈ విధంగా ఇట్లా రోజు పెడతా ఐసీలో ఉన్నాడు విజయవాడలో. వాట్సాప్లో మా ఈ స్వర్ణ నాగరాజు పెట్టడం చూసి సరే అని చెప్పి మా పవన్తో, పవను ఆ స్వర్ణ నాగరాజుని పిలువ, వాళ్ళు ఉంటే వాళ్ళని రమ్మను, లేకపోతే వాళ్ళకు ఒక 9000 రూపాయలు ఇద్దాం ఇవాళ అని చెప్పి ఈరోజు ఇవ్వటం జరిగింది. ఇది పెద్ద ప్రోగ్రామ్ కొంచెం సహజంగా ప్రతి సంవత్సరం కూడా ఇంతకంటే పెద్ద ప్రోగ్రాం పెడతాను. కాకపోతే ఏంటంటే కొంచెం ఫంక్షన్స్ ఉండటం వల్ల ఇవాళ ఈరోజు ఈ సంవత్సరం సింపుల్గా ఇవ్వడం జరిగింది. నా కాన్సెప్ట్ వల్ల మ్యారేజ్ డే కానీ బర్త్డే కానీ ఏదో ఒకటి చిన్న ప్రోగ్రామ్ చిన్నది ఏదో ఒకరికి అట్లా అట్లా ఇస్తే ఎవరైనా సరే బాగుంటుంది అని ఉద్దేశం, అంతే.